ఏపీలో మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే tdp janasena పార్టీ కూటమిగా ఏర్పడి ఎన్నికల రణరంగంలోకి దిగింది. తొలి జాబితా ప్రకారం tdp కి తొంభై నాలుగు, జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించారు. తాడేపల్లిగూడెం వేదికగా తెలుగు జన విజయకేతనం జెండా పేరిట ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. సభ సైతం ఇరు పార్టీల శ్రేణుల్లో కొత్త జోష్ నింపిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లు కేటాయించడంపై కాపు ఉద్యమ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీనిపై వరుసగా జనసేనాని పవన్ కళ్యాణ్కు లేఖాస్త్రాలు సంధిస్తున్నారు. tdp అధినేత chandrababu naidu ఇస్తే దేహి అని అడుక్కుంటావా అంటూ పవన్పై సీరియస్ అవుతున్నారు. తొలి నుంచి కాపు ఉద్యమ నేతలుగా చెప్పుకునే ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్తో సత్సంబంధాలు కలిగినవారే. అయితే ఎన్నికల్లో కాపులకు ప్రాధాన్యం తగ్గిపోతుందంటూ ముద్రగడ జనసేనానికి లేఖ రాశారు. janasena ఇరవై నాలుగు సీట్లకే పరిమితం కావడం బాధాకరమని, ఎనభై సీట్లు, రెండేళ్లు సీఎం పదవి అడగాల్సిందని అన్నారు. పవన్ ఆ సాహసం చేయకపోవడం బాధాకరమన్నారు. అటు మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య సైతం సీట్ల పంపకంపై పవన్కు లేఖ రాశారు. పొత్తు ధర్మం ప్రకారం సీట్ల కేటాయింపు జరగలేదని పేర్కొన్నారు. ఒకరు ఇవ్వడం, మరొకరు దేహి అని పుచ్చుకోవడం పొత్తుధర్మం అనిపించుకోదన్నారు. janasena పరిస్థితి అంత దయనీయంగా ఉందా అంటూ ఘాటుగానే ప్రశ్నించారు. జనసేనకు యాభై నుంచి అరవై సీట్లు దక్కాల్సిందని, ఆర్థికంగా సామాజికంగా బలమైన నేతలను కూడా తాను గుర్తించినట్లు హరిరామ జోగయ్య చెప్పుకొచ్చారు. tdp janasena పొత్తు ఎంత చారిత్రాత్మక అవసరమో పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం సభా వేదికగా చెప్పకనే చెప్పారు. పొత్తును తానే ప్రతిపాదించినట్లు వెల్లడించారు. పైగా తనతో వచ్చేవాళ్లంతా పోరాడేవాళ్లయి ఉండాలే కాని సలహాలు ఇచ్చేవాళ్లు వద్దే వద్దని తెగేసి చెప్పేశారు పవన్. సరిగ్గా ఇక్కడే ఆ ఇద్దరు కాపు ఉద్యమ నేతలకు మింగుడు పడడం లేదట. తమ సలహాలు పవన్ పట్టించుకోవడం లేదని తెగ మదనపడిపోతున్నారట. అయినా జగన్ను గద్దె దింపేందుకే తాను పొత్తు పెట్టుకున్నట్లు పవన్ చెప్పారు. అయితే తెరచాటున జరుగుతున్న జగన్ నాటకంలో ముద్రగడ, హరిరామ జోగయ్య సమిధులుగా మారారా అనే ప్రశ్నలు తెరమీదకి వస్తున్నాయి. సీనియర్లుగా, కురవృద్ధులుగా ఉన్న ముద్రగడ, జోగయ్య tdp జనసేనలో తలెత్తిన టికెట్ల వ్యవహారంలో సర్దుబాటు వ్యాఖ్యలు చేయడం ద్వారా పరిస్థితిని చక్కదిద్దాల్సింది పోయి ఎవరో చెప్పినట్లు తల ఊపుతున్నారని విమర్శలొస్తున్నాయి.
సరే, ముద్రగడ, హరిరామ జోగయ్య ప్రతిపాదించినట్లు రెండేళ్ల సీఎం పదవి, ఓ అరవై నుంచి ఎనభై సీట్లలో janasena పోటీ చేయాలని అనుకుందాం. అయితే మన తరపున ఇప్పుడు ఓ పది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఖచ్చితంగా యాభై సీట్లు తీసుకునేవాడినని పవన్ చెబుతున్నారు. janasena బలం ఏపాటిదో, అభిమానుల చప్పట్లకు ఓట్లు రాలవని పవన్ ఎప్పుడో గ్రహించారు. అందుకే ఒంటరిగా పోటీ చెయ్యడమంటే వీరమరణమే అని గుర్తించి సుదీర్ఘ రాజకీయ పరిపాలనా అనుభవం కలిగిన tdp తో పొత్తు పెట్టుకున్నారు. రెండు మూడు పార్టీలు పొత్తులు పెట్టుకున్నప్పుడు వాటిలో పెద్ద పార్టీకి ఎక్కువ సీట్లు లభించటం సహజం. కానీ దానిని కూడా జోగయ్య తప్పుపట్టడం విస్మయం కలిగిస్తోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాష్ట్రంలోని వాస్తవ రాజకీయ పరిస్థితులు, కుల సమీకరణలు, janasena బలాబలాలు అన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఇరవై నాలుగు సీట్లకు అంగీకరించారని అర్థమవుతూనే ఉంది. కానీ హరిరామ జోగయ్య, ముద్రగడ లాంటి వారు పవన్ నిర్ణయాలను తప్పుపడుతూ ఎలా గెలుస్తారు అంటూనే మళ్లీ ఆయన ముఖ్యమంత్రి పదవి చేపడితే చూడాలని కోరుకుంటున్నామని లేఖలు రాయడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి చర్యలే tdp janasena ల పొత్తులను, వాటి విజయావకాశాలను కూడా దెబ్బతీసే ప్రమాదం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇకనైనా ఇరువురు నేతలు వారి పంథాను మార్చుకుంటారో లేదో వేచి చూడాలి.